అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు బంగాళదుంపతోటి చక్రాలను తయారు చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం వీటిని తయారు చేసేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడి తింటారు. మరి చేసుకోవడం కూడా చాలా సులభం. దానికోసం ముందుగా మూడు మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి పీల్ తీసేసి తడి ఆరిపోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక బౌల్ బియ్యం పిండిని జల్లెడ పట్టుకొని వేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేస్తూ స్మూత్ పేస్ట్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చే వరకు గ్రైండ్ చేసుకోండి. వాటర్ పడితే వేసుకొని అలా జారుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మరొక బౌల్ బియ్యం పిండి, రెండు బౌల్స్ల బియ్యం పిండికి ఒక బౌల్ శనగపిండిని ఇవన్నీ కూడా జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ముందు వీటన్నిటిని కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు చిటికెడల వరకు వంట సోడాని తీసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఈ పిండి చాలా సాఫ్ట్గా స్మూత్గా అయ్యే వరకు బీట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉండాలి. కన్సిస్టెన్సీ కూడా చూస్తున్నారు కదా, ఇంత జారుడుగా ఉండాల్సిందే. ఎందుకంటే మనం వాడుతున్నటువంటి గిద్దలలోని చక్రాలు అవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి పిండి కూడా మనకు అంతే సాఫ్ట్గా ఎక్కడ కూడా లంప్స్ అనేవి లేకుండా మనం తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత పిండిని కాసేపు పక్కన పెట్టేసుకొని చక్రాల గిద్దల్ని శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకొని కింద సన్నటి హోల్స్ ఉన్నదాన్ని ఫిట్ చేసేసుకొని పిండిని ఫిల్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కష్టం లేకుండా మనకి ఎంతో టేస్టీ అయిన చక్రాలు అయితే తయారు చేసేసుకోవచ్చు. గిద్దల్ని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్తో ఉంటే చక్రాలు తొందరగా మనకి ఫ్రై అయిపోతాయి. ఇంకా ఆయిల్ హీట్ అవ్వలేదనిపించింది. ఒక మరో రెండు నిమిషాల వరకు ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చక్రాలలాగా ఒత్తేసుకుందాము. ముందుగా ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేస్తుంది, హీట్ కూడా చేతికి తగులుతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేసి ఆ పొంగు తగ్గిన తర్వాత మళ్ళీ ఒత్తుకోవచ్చు.
బబుల్స్ తగ్గి గరిటకి ఈ చక్రాలు కొంచెం క్రిస్పీగా తగులుతాయి. అప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే విడివిడిగానే ఉంటాయి, ఇలాగే వస్తాయి. నార్మల్ మనం చక్రాలు చేసుకున్నట్టయితే అన్నీ కలిసిగా అయితే ఉండవు, ఇలా బ్రేక్ అవుతూ ఉంటాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని మరో వాయిని కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఈ చక్రాలతో చాట్ తయారు చేసుకోవచ్చు, మరమరాలతో కలుపుకోవచ్చు. నార్మల్గా చక్రాల్లో ఉల్లిపాయ, చాట్ మసాలా వేసుకొని కూడా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. హోల్స్లో ఏదైనా అడ్డం పడి హోల్స్ ఏదైనా పూడకపోతే మళ్ళీ వాటర్తో ఒకసారి వాష్ చేసేసి పిండిని ఫిల్ చేసుకొని వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఒకసారి డబ్బా ముందు పెట్టుకున్నారంటే అసలు ఆపాలని కూడా అనిపించదు, అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి ఈ చక్రాలు. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఫైనల్గా ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత పైన పచ్చిమిర్చి, కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. దీంతో చాట్ కూడా తయారు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. కారపూస ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో ఈ చక్రాలు కూడా అన్ని రోజులు నిల్వ ఉంటాయి. స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.